మేడం, y letter అంటే ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో లాస్ట్ నుంచి సెకండ్ లెటర్ y letter. ఈ లెటర్తో కనుక మనకు పేరున్నట్టయితే కనుక ఎలా ఉంటుంది అనేసి అని అంటారు. అసలు ఎవరెవరు పెట్టుకోవచ్చు అంటారు దీన్ని ఒక్కసారి తెలియచేయండి.
మీరు అన్నట్టుగానే వై అనే లెటరు చివరి లెటరు. దీని పొజిషను నా ముందు 1 అనేటటువంటి నెంబర్ ఉంది అనే గర్వంతోనే ఉంటుందండి. చాలా తక్కువ మంది వై అనేటటువంటి అక్షరంతో పేరు పెట్టుకుంటారు. మీ అందరికి గుర్తుందో లేదో, యశ్వంత్ సిన్హా మినిస్టర్. ఇంకెవరైనా మినిస్టర్స్ వైలో ఉన్నారో లేదో నాకు తెలీదు, బట్ యశ్వంత్ సిన్హా అనేది అలా గుర్తుండిపోయేటటువంటి పేరు. అబ్బాయిలకి యశ్వంత్ అని ఇస్తూ ఉంటాం. I think Maharashtra ఈ రీజియన్లో మీకు వై తోటి పేర్లు కొంచెం ఎక్కువ కనపడుతుంటాయి. పురాణాల వైపు వస్తే అమ్మాయిలకి వై తోటి Yashoda, which is not good అని అందరి అభిప్రాయము. బట్ ఏ పరిస్థితి ఎలా వచ్చినా సరే తన గర్భాన్ని నమ్ముకున్న ఒక పసి ప్రాణాన్ని యుద్ధం చేసైనా సరే భూమి మీదకి తీసుకొచ్చేది ఎవరైనా ఉన్నారా అంటే యశోద. తన సంతానం కాకపోయినప్పటికీ అపరిమితమైనటువంటి ప్రేమతో పెంచగలిగిన లక్షణాలున్న పేరు యశోద. యశోద లేకపోతే కృష్ణుడు ఉండేవాడా? యశోద కృష్ణ ఎంత కాంబినేషన్ అండి అసలు. ఒక తల్లికి సంతానం పట్ల ఉండే ప్రేమ, ఒక పిల్లవాడికి తల్లి పట్ల ఉండే అవాచ్యమైనటువంటి అనురాగం ఈ కాంబినేషన్లో కనిపిస్తుంది. కానీ విశేషం ఏమిటి అంటే వైతోటి అమ్మాయిలకి పేర్లు వెతకాలి అంటే మొత్తం డిక్షనరీ వెతికేసి సాంస్క్రిట్ పుస్తకాలు వెతికేసినా కూడా దొరకవండి. ఒకే ఒక పేరు దొరికిందండి అవసరార్థం. అది చాలా ఇంపార్టెంట్ అయితేనే వైతోటి పేర్లు ఇవ్వగలుగుతున్నాను. పడితే వైతోటి పేరు అద్భుతం. అబ్బాయిలకి దొరికేస్తాయండి, అట్లీస్ట్ 3-4 పేర్లు దొరుకుతాయి వైతోటి. మీరు కంటిన్యూస్గా వైతో పేర్లు ఇచ్చేసేయండి అంటే కుదరదు. వైతో పేరు ఒకటే వస్తుంది లేదా రెండే వస్తాయి. మినిమం మ్యాక్సిమం 4 కంటే అయితే ఎక్కువ ఉండవు. అమ్మాయిలకైతే రెండే రెండు ఉన్నాయండి, చెప్పను కానీ రెండే రెండు ఉన్నాయి. ఆ రెండు పేర్లు వై అవసరమై పెట్టాలి అనుకున్నప్పుడు మీకు why letter ఒక సివిల్ సర్వెంట్గా మీరు పనిచేసేటటువంటి అధికారాన్ని ఇవ్వగలదు. I mean group services కానివ్వండి, ఐఏఎస్, ఐపీఎస్ ఈ రేంజ్లో ఉన్నటువంటి పోస్టులకి సెలెక్ట్ అయ్యేటప్పుడు నా ముందు 1 అనేటటువంటి నెంబర్ ఉంది అనే గర్వం వైకి ఉందని చెప్పాను చూడండి. ఈ కాంబినేషన్ పనిచేస్తే మీ అమ్మాయో అబ్బాయో why not oh IAS ఆఫీసరో IPS ఆఫీసరో అవుతారు. పేర్లో వైలు ఉండడం చాలా తక్కువ అండి. ఎక్కడో చోట వై ఉండడం కూడా తక్కువే. ఇంటి పేర్లలో వై వస్తూ ఉంటుంది.
బట్ పిలిచే పేరు స్టార్టింగ్ లెటర్ why అయితే ఆ పవరే వేరండి, తగ్గేదేలే అంటుందన్నమాట y letter. కారణం ఏమిటి అంటే నా ముందు 1 ఉంది, 1 గివ్స్ పవర్. పవర్ అంటే ఏదైనా కావచ్చండి. ఇది వైలో ఉన్న గొప్పతనం. ఇటువంటి వైని మనం రాసేటప్పుడు ఎలా రాస్తామో తెలుసా అండి? తోకలు కత్తిరించేస్తాం, దానికి అడ్డంగా ఒక గీత పెడతాం, డిజైన్ వేసినట్టు 2 చుక్కలు పెడతారు, పోయే. అంత పవర్ఫుల్ పేరుని కూడా మీరు ఇలా రిప్రజెంట్ చేసినప్పుడు మీ పొజిషన్ పడిపోతుంది, జాగ్రత్త. లేనిపోని IT raids కావచ్చు, మీ మీద ఎవరన్నా కంప్లైంట్ ఇస్తే మీ మీదకి రైడ్కి రావడం కావచ్చు. ఇంకా కాస్త ముందుకు వెళ్తే శ్రీకృష్ణ జన్మస్థానం కూడా మనదే అవుతుంది. వైని జాగ్రత్తగా వాడండి, లేకపోతే ఇంతే సంగతి. వై పడితే చెప్పాను కదండి, గ్రూప్ సర్వీసెస్కి తక్కువ ఉండదు. వై పడకపోతే కొన్ని పేర్లలో, అబ్బాయిల పేర్లలో వై చివరి వస్తూ ఉంటుందండి, వెరీ రేర్ కేసెస్. అలా వచ్చినప్పుడు కూడా చివరి లెటరే చివరిగా వస్తూ ఉంటే ముందుండే ఒకటి ఇంకా బలంగా ఉంటుంది. ఇది దీనిలో సీక్రెట్ అండి.
అలాగే మ్యామ్, y letter కనుక పేరు పెట్టుకున్నట్టయితే కనుక వారికి ఎలా ఉంటుంది, y letter యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అనేది కూడా చాలా చక్కగా వివరించారు ma'am. Thank you so much.